హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడైతే నేను ఒక చెరువు దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడ మాది గోదావరిఖని, దాని పక్కకే మల్కాపూర్ అని ఉంటుంది. సప్తగిరి కాలనీ నుంచి కూడా వెళ్ళొచ్చు, అటు ప్రశాంతి నగర్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది ఎక్కడ ఉందంటే petrol bunk opposite Saptagiri colony. ఇది పెట్రోల్ బంక్ ఆపోజిట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. మున్సిపల్ ఆఫీస్ కూడా ఉంది ఇక్కడ, ఎవరిని అడిగినా చెప్తారు. సప్తగిరి కాలనీ నుంచి మల్కాపూర్ రోడ్డుకు లోపలికి వెళ్ళొచ్చు. చెరువు చూడడానికి బాగుంటుంది, చాలా క్రేజీగా ఉంటుంది వీడియో. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ రూట్ నుండి చెరువు దగ్గరికి అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. తీసుకెళ్తాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇది hostel friends, ladies hostel, girls hostel. చాలా అడ్వెంచర్గా ఉంటుంది. మొత్తం వాటర్తోని బురద బురద అయింది రోడ్డు అంతా. బండి ఎలా వెళ్తుందో జారుతుందో మరి తెలియదు, చూడాలి. చూడండి, వర్షం వచ్చి అంత బీభత్సంగా తయారైంది, అంత రోడ్లన్నీ ఘోరంగా తయారైనాయి. చెరువు ఎలా ఉన్నదో మరి, నిండిందో నీళ్లు ఉన్నాయో లేవో మరి వర్షానికి తెలియదు. అక్కడ రాజలక్ష్మి కాలనీ అని కనబడుతుంది, అదే ఫ్రెండ్స్. ఇది Singareni institute of medical science medical college అన్నట్టు, రామగుండం అని ఉంది. కొత్తగా మెడికల్ కాలేజ్ కట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఆ బిల్డింగులు అవే. ఇక్కడ నుంచి అయితే మన రోడ్డు అయితే బీభత్సంగా ఉంటుంది. అది మెడికల్ కాలేజ్ ఫ్రెండ్స్, చూపించ రావట్లేదు. రోడ్డు అయితే ఘోరంగా ఉంది.
ఓ my God, ఇక్కడ రోడ్లే, ఇండ్ల దగ్గర రోడ్లే ఇట్లుంటే ఇంకా ఎవరు లేని కాడ రోడ్లు ఎట్లుంటాయో ఏమో బురదతోని. చాలా అధ్వానంగా తయారైన రోడ్లు. బండి అయితే నడపత్తలేదు, ఒక చేత్తో నడుపుతున్నా ఫ్రెండ్స్. మొత్తం వాటర్ బురద బురద, బండి ఎక్కడ జారుతుందో అని భయం అవుతుంది. ఇంకా చూడండి వాటర్ ఎలా ఉన్నాయి అంతటా. ఓ my God, పెద్ద చెరువే ఉన్నది ముందట, దానిలో నుంచి ఎట్లా బాగున్నాయేమో చూడండి. ఇవన్నీ దాటిన వాళ్ళు ఒక సిమెంట్ రోడ్డు అయితే వచ్చింది. దగ్గరికి అయితే వస్తున్నాము చెరువు దగ్గరికి. ఆ సప్తగిరి కాలనీ నుంచి ఆ రోడ్డు సీదా వచ్చి రాజ్యలక్ష్మి కాలనీ నుంచి లోపలికి రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ స్కూళ్ళు కూడా ఉన్నాయి. మీకు ఇంకా బండ గుర్తు అన్నట్టు ఈ స్కూల్ వెనకనే ఆ చెరువు. టాస్క్ మొదలవుతుంది. ఇక్కడ మొత్తం బురదనే ఉంటుంది ఫ్రెండ్స్, మొత్తం వాటరే ఉన్నాయి. ఏడవాడితే ఆడ వర్షం పడ్డది కదా, మొత్తం బురదనే ఉంది. ఎట్లా నడుపుడో ఏమో బండి. దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. సౌండ్ వినపడుతుందా? చెరువు దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. చెరువు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి ఎలా వస్తున్నాయో. అందులో నుంచి వాటర్ వెళ్ళిపోతున్నాయి ఇవే పక్కకు. సూపర్గా ఉంది లొకేషన్ అయితే ఇప్పుడు చూడండి.
నిన్న నేను ఈవినింగ్ ఇక్కడికి వచ్చాను, నా సెల్ ఆఫ్ అయింది. వీడియో తీద్దాం అనుకుంటే అప్పుడు కొన్ని నీళ్ళే ఉండే, ఇప్పుడైతే బాగా వచ్చినాయి. ఇప్పటిదాకా వర్షం చాలానే కొట్టింది. ఆ వర్షం వల్ల ఇగో కాలు దిగబడిపోతుంది ఫ్రెండ్స్ బురదలోకి. చాలా ఫ్లో ఉన్నది. నాకైతే చాలా క్రేజీగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్లో ఎలా ఉందో చూసారా? కొట్టుకోపోతాం మొత్తం. ఇక్కడ అయితే ఇక్కడ దిగినామనుకో కొట్టుకపోడే, ఇక మోర్ల పడి కొట్టుకోపోతాం. ఒక్కరినైతే ఘోరంగా ఉన్నది ఫ్లో. ఇంకా చెరువు మొత్తం చూపెట్టలేదు, ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. చెరువు కాడికి వెళ్తున్నా. ఇంకా అటువైపు ఉంది చెరువు. ఇంకా అది మొత్తం వాటరు ఇటు ఫ్లో అవుతున్నాయి. సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్, మస్తున్నాయి కదా లొకేషన్. మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి. మల్కాపూర్ చెరువు ఇది, మస్తున్నది, నాకైతే మస్తు నచ్చింది. కాకపోతే ఇగో బురద బురద ఎట్లయింది, రోడ్డు అంత ఎట్లున్నది చూడండి. ఇగో చూడండి మొత్తం బురదనే. బండి రాదు ఇటు, అందులో కాళ్ళు దిగబడి అంత బురద బురద అయినాయి నా కాళ్ళు. ఇప్పుడైతే మొత్తం చెరువు కొంచెం చూపిస్తా, వ్యూ పాయింట్ ఎలా ఉంది, చెరువు పరిస్థితి ఎలా ఉంది అనేది. ఇక్కడ ఒకటైతే గుడిసెలాగా వేసిండ్లు ఉండడానికి.
ఇది మల్కాపూర్ చెరువు. ఇక చూడండి ఎలా ఉందో చెరువు మొత్తం, ఒక లుక్ వేస్తా. ఇక్కడ మొత్తం చెట్లు పెరిగాయి. అంతకుముందు ఈ చెట్లు లేవు, ఇంతగానం లేవు చెట్లు. మొత్తం వాటర్ ఉండేది, వాటర్ మస్తు కనబడేది. ఇప్పుడే చెట్లు అయ్యాయి, ఓ పిట్టలు కూడా కనబడుతున్నాయి అందులో, బుడుబుంగలు. ఎట్లుంది ఫ్రెండ్స్ లొకేషన్? చాలా బాగుంది కదా. వర్షం అయితే స్టార్ట్ అవుతుంది, చుక్కలు పడుతున్నాయి అట్లా అట్లా చిన్న చిన్న చినుకులు. అలా చూపిస్తా, ఇంకా చెరువు ఎక్కడ దాకా ఉన్నదో చూపిస్తా, బాగుంటుంది ఫ్రెండ్స్. ఎట్లుంది దోస్తులు చెరువు, మల్కాపూర్ చెరువు గోదావరి కాని పక్కకు. అట్లా అని వస్తే ఎన్టీపీసీ దగ్గర నుంచి కూడా రావచ్చు, ప్రశాంతి నగర్ నుంచి. ఇటు గోదావరి ఖనికి వచ్చిన వాళ్ళే అది పెట్రోల్ బంక్ ఆపోజిట్ లైన్ నుంచి రావచ్చు, సప్తగిరి కాలనీ. ఇందులో ఇక్కడ చేపలు కూడా పడతారు. ఇప్పుడైతే లేదు, ఇప్పుడు ఎవరు లేరు, కానీ వర్షానికి ఎవరు లేరు. అంతకుముందు ఈ చెట్లల్లో చిరుతపులు తిరుగుతుంది అని అన్నారు. అంతా రూమరే కావచ్చు. ఇక్కడ చిరుతపులు ఎక్కడ ఉంటుంది కానీ ఏమో గంగ దిక్కు పోయింది అన్నారు. అటు మొత్తం చెట్లు బాగుంటాయి, కొండలు, ఆ గంగ దిక్కు పోయింది అన్నారు. అయితే ఇక ఇక్కడ ఎప్పుడు జనసంచారం బాగానే ఉంటుంది, ఎందుకంటే మొత్తం చుట్టూరా ఇండ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూడండి మొత్తం బురదనే, ఎవ్వరూ లేరు ఇక్కడ, మొత్తం చెట్లు. చూడండి నేను వచ్చిన దారి అది. ఇటు వెళ్తే పొలాలు వస్తాయి ఫ్రెండ్స్, పొలాలు బాగుంటాయి. ఇక్కడ మెట్లు ఉంటాయి, వాటర్కు లోపల దిగడానికి, చెరువులోకి దిగడానికి మెట్లు ఉంటాయి. అందుకే అక్కడికే తీసుకెళ్తున్నాం, వ్యూ పాయింట్ అదే. ఇక్కడ బట్టలు కూడా ఉతుక్కుంటారు. చెరువు అయితే ఆసం ఉంది ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందో కామెంట్ అయితే చేయండి. కానీ బాగా చెట్లు మొలిచాయి బాగా. వ్యూ పాయింట్ కానీ దిగడానికి వీలుగా లేదు, అన్ని సీసాలు వలిగిపోయి ఉన్నాయి, దిగకుండా చేశారు ఎవరు దిగద్దని.
ఇంకా అక్కడ దాకా ఉన్నది ఫ్రెండ్స్, అక్కడ దాకా నడవాలి, మొత్తం బురదనే ఉంది. అంటే వాటర్ ఫాల్కి వెళ్దాం అనుకున్నా కానీ చాలా దూరము, మళ్ళీ వర్షము ఆగట్లేదు, కంటిన్యూస్గా కొడుతూనే ఉన్నది. ఒక వాటర్ ఫాల్ అన్న చూపెడదాము వర్షానికి అని అందరికీ చూపిద్దాం అనుకుంటే వీలైతలేదు. ఈ వర్షం తగ్గి వాటర్ ఫాల్ చూపెట్టచ్చు, కానీ కంటిన్యూస్గా కొడుతుంది, రోజు కొడుతూనే ఉన్నది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఆగిందా, మళ్ళీ 10 నిమిషాల తర్వాత వర్షం కంటిన్యూగా కొడుతూనే ఉంది. అందుకే ఎటు పోవడానికి వీలు ఉంటలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది చెరువు, మన చెరువు బాగుంది కదా. ఇలా వెళ్తే అదంతా మల్కాపూరే, అట్లా అని గంగకు కూడా వెళ్ళొచ్చు ఆ రోడ్డుకు. Okay friends. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Okay friends, bye.